మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆగస్టు 16న varalakshmi vratham. ఈ రోజున రహస్యంగా గుమ్మానికి ఇది కడితే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంటిలో కనకవర్షాన్ని కురిపిస్తుంది. varalakshmi vratham రోజున ఇంటి గుమ్మానికి ఇది కడితే మీ ఇంటిలో ఉన్న చెడంతా కూడా పోతుంది. మీ ఇంటి వారిపై ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. ఈ మూటను varalakshmi vratham రోజు కట్టడం వల్ల లక్ష్మీదేవి పరుపరుగున మీ ఇంటికి వస్తుంది. మీకు ఉన్న కష్టాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు varalakshmi vratham జరుపుకుంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. varalakshmi vratham ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించటం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వర అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంది. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని varalakshmi వ్రతంగా జరుపుకోవటం హిందూ ఆచారం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రచారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మీ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. మరి ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ varalakshmi vratham రోజు ఇంటి గుమ్మానికి ఏం కట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, varalakshmi vratham రోజు కుటుంబంలోని అందరూ ఉదయం లేచిన వెంటనే అభ్యంగన స్నానం చేయాలి. ఆడవారు ముగ్గులు వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అయితే varalakshmi vratham నాడు ఏర్పాటు చేసే కలశాన్ని వెండి లేదా రాగి ప్లేట్లలో మాత్రమే ఉంచాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పిండి వంటలు చేసి నైవేద్యంగా సమర్పించాలి. వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత నిష్ఠతో చేయాలి. ఏమాత్రం పొరపాట్లు చేసినా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అష్టకష్టాలు పడాలి. ముందుగా పసుపు గణపతి పూజ చేసిన తర్వాతే లక్ష్మీదేవి పూజ చేయాలి. గణపతి పూజ చేయకుండా లక్ష్మీదేవి పూజ చేయకూడదు. శ్రావణ శుక్రవారం రోజు varalakshmi vratham చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి.
ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లో కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టటము, తిట్టుకోవటము వంటివి చేయకూడదు. చాలా ప్రశాంతంగా ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఒక్కపూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహార పదార్థాలను పొరపాటున కూడా తీసుకోకూడదు. varalakshmi vratham చేసుకునే సమయంలో ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఏ ఒక్కరూ మిస్ కాకూడదు. లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అందరూ కలిసికట్టుగా పూజలు అత్యంత నిష్ఠతో చేసుకోవాలి. అలాగే ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. varalakshmi vratham ఆచరిస్తున్న ఇంటిలో మగవారు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. తాహతును బట్టి పూర్తి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవాలి. మనసులో భక్తి లేకుండా పేరుకు పూజలు చేయకూడదు. ఇక varalakshmi vratham రోజు ఏ నైవేద్యాలు పెట్టాలి అనే విషయానికి వస్తే వరలక్ష్మీదేవికి 5 రకాల అన్నాలు అంటే చాలా ఇష్టం. అందులో మొదటిది పెరుగుతో తయారు చేసిన అన్నం. ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సంపదలు బాగా వస్తాయి. ఇక రెండవది పాయసాన్నం. ఆవు పాలు, బియ్యము, బెల్లంతో చేసిన పాయసన్నాన్ని అమ్మవారికి నివేదన చేస్తే కోరుకున్న పదవులు పొందుతారు. మంచి ఉద్యోగం స్థిరపడుతుంది. ఇక మూడవది పులిహోర. ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. నాలుగవ నైవేద్యం ఏమిటి అంటే పులగం. పెసరపప్పుతో చేసిన పులగాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే కుటుంబ వృద్ధి జరుగుతుంది. కుటుంబంలో అందరూ ఐకమత్యంతో ఉంటారు, వంశ అభివృద్ధి జరుగుతుంది. ఇక ఐదవ అన్నం బెల్లం అన్నం. బియ్యము, బెల్లము, నెయ్యితో చేసే బెల్లం అన్నాన్ని వరలక్ష్మి అమ్మవారికి నివేదన చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ 5 అన్నాలు varalakshmi vratham రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు వీటితో పాటు శనగలను ఉడికించి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. అలాగే అరటి పండ్లు, కొబ్బరికాయ, దానిమ్మకాయలు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈ పండ్లను తప్పకుండా తప్పనిసరిగా నివేదన చేయాలి. ఇంకా నైవేద్యాలు పెట్టాలి అనుకునేవారు ఇవి కాక శనగపిండితో చేసిన ఏదో ఒక పదార్థాన్ని కూడా నివేదన చేయవచ్చు. శనగపిండితో బజ్జీలు వేసి పెట్టవచ్చు, లేదా మైసూర్ పాక్ చేసి పెట్టవచ్చు. అలాగే గారెలు, తీపి పూరీలు, పూర్ణాలు ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. మెయిన్గా అయితే ముందు మనం చెప్పుకున్న 5 అన్నాలలో నుండి ఏదో ఒక అన్నం పెట్టండి. దానితో పాటు శనగల నైవేద్యం, పండ్లు పెడితే సరిపోతుంది. ఇంకా స్తోమత ఉన్నవారు పూర్ణాలు, శనగపిండితో చేసిన పదార్థాలు, గారెలు, హల్వా, తీపి పూరీలు వీటిల్లో ఏదో ఒకటి నివేదన చేసుకోవచ్చు. ఇవి మాత్రం ఆప్షనల్. ఇక వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన పూల గురించి తెలుసుకుందాము. ఈరోజు అమ్మవారికి 3 రకాల పూలను సమర్పించాలి. అందులో మొదటిది మందార పువ్వు.
ఈరోజు మందార పూలతో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది, చక్కని నిద్ర పడుతుంది. ఈరోజు గన్నేరు పూలతో పూజ చేస్తే బంగారం లభిస్తుంది. అంటే బంగారం కొనాలి అనే కోరిక ఉన్నవారు ఈరోజు గన్నేరు పూలతో ఇలా అమ్మవారిని పూజిస్తే బంగారం కొనేంత సంపద వస్తుంది. ఇక మూడవది తెల్లని పూలు. తెల్ల గులాబీ, తెల్ల చామంతి, జాజి, మల్లి ఇలా ఏదైనా సరే తెల్లని పూలతో ఈరోజు అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఈరోజు పొరపాటున కూడా అమ్మవారిని నీలం రంగు పూలతో పూజించకూడదు. ఒక్క varalakshmi vratham రోజు మాత్రమే అమ్మవారిని నీలం రంగు పూలతో పూజించకూడదు. కాబట్టి varalakshmi vratham రోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు, పుష్పాలు ఇవే. ఎంతో పవిత్రమైన varalakshmi vratham రోజు ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పిస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించి శుభ ఫలితాలను పొందండి. ఈ varalakshmi vratham రోజు ఇంట్లో ఒక్కసారైనా సరే కనకధార స్తోత్రం పఠించాలి. సిరి అంటే అనుకున్నది సాధించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. కానీ ఆ శ్రీ మహాలక్ష్మి కటాక్షం ప్రతి ఒక్కరికి లభించాలని లేదు. ఎవరైనా ఎటువంటి రంగంలో ఉన్నా వారి అభివృద్ధికి తోడ్పడే విధంగా శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అసువుగా కనకధార స్తోత్రం చెప్పారు. కనకధార స్తోత్రాన్ని రోజు 2 సార్లు పఠించినంతనే నిరుపేదలైన కుబేరులుగా మారుతారు. కనకధార స్తోత్రం లేదా కనకధార స్తవం లేదా సువర్ణ ధారా స్తోత్రం శ్రీ మహాలక్ష్మీదేవిని కీర్తిస్తూ ఆదిశంకరాచార్యులు రచించిన సంస్కృత స్తోత్రం. ఈ స్తోత్రం ఆవిర్భావం గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకనాడు శంకరాచార్యుల వారు ఒక ఇంటికి భిక్షకు వెళ్లారు. భిక్ష వేయడానికి ఆ ఇంట ఏమీ ఆహార పదార్థాలు లేవు. ఆ ఇంటి ఇల్లాలు నిరుపేదరాలు. ఆమెకు కట్టుకోవడానికి సరైన వస్త్రాలు కూడా లేవు. ఇల్లంతా వెతికిన తర్వాత ఆమెకు ఎలాగో ఒక ఉసిరికాయ లభించింది. ధర్మపరురాలైన ఆ ఇల్లాలు తలుపుచాటు నుండే ఉసిరికాయను శంకరుని భిక్ష పాత్రలో వేసింది. ఆమె దీన పరిస్థితి గ్రహించిన శంకరుడు లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనకధారా స్తవము చెప్పగా ఆ పేదరాలి ఇంట బంగారు ఉసిరికాయలు వర్షించాయి. ఇలా శంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రాన్ని పఠించి పేదరాలి ఇంట బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించారు. కనుక అందరూ varalakshmi vratham రోజు ఇంట్లో ఒక్కసారైనా సరే కనకధారా స్తోత్రం పఠించండి. ఇక ఈ varalakshmi vratham రోజు పూజంతా పూర్తయిపోయిన తర్వాత ఇంటి గుమ్మానికి ఒక మూట కట్టాలి. ఈ మూట కట్టడం వల్ల మీ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనలో చాలామంది ఇంటిలో డబ్బు మిగలటం లేదని, ఇంటిలో మనశ్శాంతి కరువైపోతుందని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ varalakshmi vratham రోజు ఇంటి గుమ్మానికి ఈ మూట కట్టండి. ఈ మూట మీకు ఉన్న సమస్యలను తొలగించి మీ జీవితానికి ఆనందాన్ని ఇస్తుంది. మరి ఆ మూట ఏమిటో, ఎలా కట్టాలో, మూట కట్టడానికి కావాల్సినవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారానికి ఒక రెడ్ కలర్ క్లాత్ కావాలి.
దానితో పాటు ఒక నిమ్మకాయ, గల్లులుప్పు, 5 యాలుక్కాయలు, 2 లవంగాలు, ఒక పువ్వు, ఏ పువ్వు అయినా పర్వాలేదు. దీనితో పాటు కొంచెం పసుపు, కుంకుమ తీసుకోవాలి. ఎరుపు రంగు క్లాత్ మీ ఇంటిపై ఎవరి చెడు దృష్టి పడకుండా చూసుకుంటుంది. ఇక ఉప్పు, నిమ్మకాయ గురించి చెప్పనవసరం లేదు. ఇవి దిష్టిని తొలగించడానికి బాగా ఉపయోగపడతాయి. ఇక లవంగాలు, యాలుక్కాయలు అయితే మీ ధన ఆకర్షణను పెంచుతాయి. ఇవి మీ సంపదకు ఉన్న దిష్టిని తొలగిస్తాయి. మీ సంపదను చూసి ఇతరులు కుళ్ళుకోవటం వల్ల మీ ఇంట్లో డబ్బు మిగలటం లేదు. మరి ఈ వస్తువులతో మూట ఎలా కట్టాలో కూడా తెలుసుకుందాం. ఈ పరిహారానికి ఉపయోగించే క్లాత్ను ఒకరోజు ముందే ఉతికి పెట్టుకోవాలి. ఆ క్లాత్ను ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్లో పెట్టిన క్లాత్లో గుప్పెడు గల్లులుప్పును కూడా వేయండి. ఆ తర్వాత నిమ్మకాయను ఆ క్లాత్లో పెట్టండి. నిమ్మకాయను క్లాత్లో పెట్టే ముందు దానిని మీ చేతిలో పట్టుకొని మీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. అంటే ఇప్పుడు మీ పిల్లలు చదువుపై శ్రద్ధ చూపించటం లేదని, మీ మాట వినటం లేదని, వారు తరచూ అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నారని చెప్పుకోవాలి. లేదా భర్త సంపాదన పెరగాలని, మీ భర్త మీ మాట వినాలని, ఇలా కుటుంబ సమస్యలు ఏమి ఉంటే అవి చెప్పుకొని నిమ్మకాయను ఆ రెడ్ కలర్ క్లాత్లో వేయాలి. ఇక ఆ తర్వాత 5 యాలుక్కాయలను, 2 లవంగాలను పట్టుకొని మీకు ఉన్న ఆర్థిక సమస్యలను చెప్పుకోండి. మూసుకుపోయిన మీ ధనద్వారాలు తెరుచుకోవాలని మొక్కుకోండి. ఆ తర్వాత ఆ యాలుక్కాయలను, లవంగాలను ఆ మూటలో వేయండి. మీరు లక్ష్మీదేవిని పూజించినప్పుడు పువ్వులు ఉపయోగిస్తారు కదా, అందులోని ఒక పువ్వును ఇందులో వేయండి. అలాగే లక్ష్మీదేవిని పూజించిన పసుపు కుంకుమలు కూడా ఈ మూటలో వేయండి. మీరు కలశం పెట్టి పూజ చేస్తే ఆ కలశం దగ్గర పెట్టిన పువ్వులను, పసుపు కుంకుమలను ఈ మూటలో వేయాలి. ఇక ఇప్పుడు ఆ క్లాత్ను మూట కట్టి కలశం దగ్గర పెట్టి ఆ మూటకు ధూపం చూపించి మరోసారి మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను గుమ్మం బయట వైపుకు కట్టాలి. బయట వారికి కనిపించేలాగా కట్టాలి. ఈ పరిహారం మీరు varalakshmi vratham రోజు ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. ఈ మూటను varalakshmi vratham రోజు ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మళ్ళీ ఈ మూటను ఎప్పుడు మార్చాలి అంటే అమావాస్య తిథి నాడు ఈ మూటను మార్చాలి. ఈ మూట కట్టడం వల్ల మీ ఇంట్లో డబ్బు బాగా పొదుపు అయినట్లుగా ఉంటే మళ్ళీ అమావాస్య రోజు ఈ విధంగా ఈ మూట కట్టుకోండి. అయితే గుమ్మానికి కట్టిన మూటను మీరే నీటిలో పడవేయాలి. మూటను విప్పకుండా పడేయాలి. గుమ్మానికి కట్టిన మూటను తీసి ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత పారే నీటిలో పడవేయాలి. పెద్ద సైడ్ డ్రైనేజీలు, కాలువలు ఉంటాయి కదా, అందులో అయినా సరే పడవేయవచ్చు. ఇవేవీ లేని పక్షంలో బాగా చెట్లు ఉన్న ప్రదేశంలో ఈ మూటను పడవేయండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి స్నానం చేసి లక్ష్మీదేవికి పూజ చేయండి. ఈ పరిహారం వల్ల మీకు మంచి లాభాలు కలిగితే మళ్ళీ ఇదే విధంగా మూటను తయారు చేసుకొని ఇంటి గుమ్మానికి కట్టండి. varalakshmi vratham రోజు లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెట్టాలంటే ఈ మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టండి చాలు. లక్ష్మీదేవి పరుగు పరుగున మీ ఇంటికి వచ్చి మీకు సుఖ సంతోషాలను, సిరి సంపదలను ప్రసాదిస్తుంది.
మరి ప్రతి ఒక్కరూ ఈ varalakshmi vratham రోజు ఈ మూటను కట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. వరలక్ష్మి పూజకు తోరం ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని ముళ్ళు వెయ్యాలి, ఎటువంటి దారాన్ని తీసుకోవాలి, ఎప్పుడు తయారు చేసుకోవాలి, తోరం ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వరలక్ష్మి పూజలో తోరానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ తోరాన్ని తయారు చేసుకోవడానికి ఏ ఏ వస్తువులు కావాలంటే పసుపు, కుంకుమ, మామిడాకులు, అక్షింతలు, దారం, పువ్వులు, మరువం ఉంటే మరువం కూడా పెట్టుకోవచ్చు. అసలు తోరం ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా దారం తీసుకొని దానిని 9 వరుసలుగా పేర్చుకోవాలి. కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, అదేమిటంటే మేము కలశం పెట్టట్లేదు, మేము తోరం కట్టుకోవచ్చా అనే సందేహం ఏర్పడుతుంది. పటం పెట్టుకుని పూజ చేసుకున్న తోరం కట్టుకోవచ్చు. తోరాన్ని అమ్మవారి దగ్గర పెట్టి తోర మంత్రాలు చదివిన తర్వాత తోరాన్ని చేతికి కట్టుకోవచ్చు. ముందు దారం తీసుకొని తెల్లటి దారాన్ని తీసుకొని 9 వరుసలుగా పేర్చుకొని దానికి పసుపు పూసుకోవాలి. ఎక్కడా గ్యాప్లు లేకుండా చక్కగా పసుపు రాయాలి. అలా పసుపు రాసిన తర్వాత దారానికి 9 చోట్ల కుంకుమ బొట్టు పెట్టాలి. అలా బొట్టు పెట్టిన చోట గ్రంథి వెయ్యాలి. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరానికి ఖచ్చితంగా 9 ముళ్ళు వెయ్యాలి. ఒక్కో ముడి దగ్గర పుష్పాలు, మామిడాకులు లేదా మరువం పెట్టి ముడి వేసుకోవాలి. ఇలా తోరం తయారు చేసుకోవాలి. ఈ తోరాన్ని varalakshmi vratham రోజు తయారు చేసుకోవచ్చు, లేదా ముందు రోజు రాత్రి శుచిగా స్నానం చేసి పవిత్రంగా ఉండి తోరం చేసుకోవచ్చు. ఈ తోరాలు ఒకటి కాదు, ఖచ్చితంగా 3 తోరాలు చేసుకోవాలి, లేదా 5 తోరాలు చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఇంకొకటి పూజలో తోర పూజ చేశాక మనం కట్టుకోవాలి. ఇంకో దానిని ముత్తైదువుల్లో పెద్ద ముత్తైదువుకు ఇవ్వాలి. కావాలంటే ప్రతి ముత్తైదువుకు తాంబూలంలో తోరం పెట్టి ఇచ్చుకోవచ్చు. ఒక తోరం అయితే తప్పనిసరిగా ఇవ్వాలి. మిగిలిన ముత్తైదువులకు కూడా ఇచ్చుకోవచ్చు, కానీ అది మీ చాయిస్. తాంబూలంతో పాటు తోరం కూడా ఇస్తే చాలా మంచిది. ఇక తోరాన్ని ఎప్పుడు కట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. varalakshmi vratham జరిగేటప్పుడు తోర పూజ ఉంటుంది. అప్పుడు ఒక్కో గ్రంథికి అక్షింతలతో తోరమంత్రం చదువుతూ ఒక్కో గ్రంథికి పూజ చేస్తూ ఆ పూజ అయ్యాక పూజలో తోరం కట్టుకోవాలి. తర్వాత రోజు ఎప్పుడైతే కలశాన్ని తీసేస్తారో ఆ రోజు మధ్యాహ్నం తోరం తీయాలి. అలా తీసిన తోరాన్ని పచ్చని చెట్లల్లో కానీ లేదా పారే నీటిలో కానీ వెయ్యాలి. తోరాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. తోరాన్ని తొక్కకూడదు. కాబట్టి చెట్లల్లో కానీ పారే నీటిలో కానీ వేసుకోవాలి. పువ్వులు, మరువం, మామిడాకులతో తోరం చేసుకోవాలి.
ఏ పువ్వులను అయినా సరే తోరానికి ఉపయోగించుకోవచ్చు. పూజలో ప్రతి గ్రంథికి అక్షింతలు వేస్తూ మంత్రాలు చదువుకొని పూజ చేసుకోవాలి. తోర పూజ అయ్యాక తోరాన్ని చేతికి కట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే, బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే. తోరం కట్టుకునేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలి. తోరం తయారు చేసుకునేటప్పుడు 9 ముడుల దగ్గర పువ్వులు ఆకులు కట్టుకోవాలి. లేదా సింపుల్గా 3 చోట్ల పువ్వులు ఆకులు కట్టుకున్నా సరిపోతుంది. మిగతా 6 చోట్ల ఓన్లీ ముడులు వేసుకోవాలి. అవి కూడా గ్రంథుల లెక్కలోకే వస్తాయి. ఈ విధంగా తోరాన్ని తయారు చేసుకుని కట్టుకోవాలి. చేసుకున్న తోరాలన్నిటినీ కూడా అమ్మవారి పూజలో సమర్పించాలి. మొదటి తోరాన్ని అమ్మవారికి సమర్పించి రెండవ తోరాన్ని పూజలో తోరమంత్రం చదివి మన చేతికి కట్టుకోవాలి. మూడవ దానిని పెద్ద ముత్తైదువుకు ఇవ్వాలి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.